హాయ్ హలో నమస్తే, welcome back to another video of V S Pharma vlog. Proteins అనేవి మన శరీరంలో హార్మోన్స్, ఎంజైమ్స్ ఇంకా న్యూరాన్స్ పనితీరుని మెరుగుపరచడంతో పాటు ఇమ్యూనిటీ లెవెల్స్ ఇంకా జీవక్రియ ప్రక్రియని మెరుగుపరుస్తాయి. అయితే ఈ వీడియోలో మీకు శరీరానికి proteins అంది సమతుల్యంగా అందించే ఫైవ్ ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ గురించి తెలుసుకుందాం. ఇందులో మొదటిది వచ్చేసరికి గుమ్మడి గింజలు. ముప్పై గ్రాముల గుమ్మడి గింజల్లో తొమ్మిది గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. గుమ్మడి గింజల్లో ఉండే జింక్, మెగ్నీషియం ఇంకా ఫైబర్ పనితీరును మెరుగుపరుస్తుంది. గుమ్మడి గింజల్లో ఉండే unsaturated fatty acids bad cholesterol ని తొలగించడంలో హెల్ప్ చేస్తుంది. గుమ్మడి గింజల్లో ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ ఉండడం వల్ల షుగర్ లెవెల్స్ ని రెగ్యులేట్ చేస్తుంది. రెండవది వచ్చేసరికి శనగలు. శనగల్లో ఉండే సాల్యుబుల్ ఇంకా ఇన్సాల్యుబుల్ ఫైబర్ డైజెషన్ కి హెల్ప్ అవుతుంది. శనగల్లో ఆక్సిజన్ శాతం ఎక్కువగా ఉండటం వల్ల ఎనిమియా లాంటి రక్త సమస్యలు లేకుండా చూస్తుంది. ఇందులో ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండడం వల్ల బోన్ ఫార్మేషన్ కి దోహదపడుతుంది. మూడవది వచ్చేసరికి లెగ్యూమ్స్. లెగ్యూమ్స్ కి ఎగ్జాంపుల్ బీన్స్ ఇంకా లెంటిల్స్. ఈ లెగ్యూమ్స్ లో ఉండే ఫైబర్ డయాబెటీస్ ఇంకా హార్ట్ డిసీజెస్ రాకుండా కాపాడుతుంది. ఇందులో క్యాలరీస్ అనేవి తక్కువగా ఉంటాయి, ఇంకా ప్రోటీన్ క్వాంటిటీ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. లెగ్యూమ్స్ లో ఉండే ఓలిగోసాకరైడ్ వెయిట్ లాస్ కి హెల్ప్ అవుతాయి. నాలుగవది వచ్చేసరికి కీన్వా కంప్లీట్ ప్రోటీన్ అంటారు. ఇందులో తొమ్మిది రకాల ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ ఉంటాయి. కీన్వా అనేది గ్లూటెన్ ఫ్రీ కాకుండా ఇందులో ఉండే మెగ్నీషియం అనేది కొలెస్ట్రాల్ లెవెల్స్ ని తగ్గించడంతో పాటు టైప్ టూ డయాబెటీస్ రాకుండా కాపాడుతుంది. ఐదవది వచ్చేసరికి పీనట్స్. పీనట్స్ లో ఫ్లావనాయిడ్స్ ఇంకా ఫినోలిక్ యాసిడ్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండటంతో పాటు సర్టెన్ క్యాన్సర్స్ రాకుండా నివారిస్తాయి. పీనట్స్ ఎక్కువగా తీసుకోవడంతో గాల్ స్టోన్స్ రాకుండా నివారిస్తాయి. అంతేకాకుండా ఇందులో ఉండే పి కౌమారిక్ యాసిడ్ ఇంకా రిజర్విటాల్ అనే anti oxidants cancer free radicals రాకుండా నివారిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.